సార్వత్రిక ఎన్నికలకు సమయం ఆసన్నమవుతోంది. ఈ క్రమంలోనే తెలంగాణలోని పార్టీలన్నీ ఎంపీ అభ్యర్థుల లిస్టును సిద్ధం చేసే పనిలో ఉన్నాయి. ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. అభ్యర్థుల ఎంపిక బాధ్యత రేవంత్కి అధిష్టానం అప్పచెప్పింది. రాష్ట్ర పరిస్థితులను రేవంత్ హైకమాండ్కు వివరిస్తారు. గెలుపు గుర్రాలకే సీట్లు ఇస్తామన్నారు హస్తం నేతలు. తొలి జాబితాలో సీటు దక్కించుకునేందుకు ఆశావాహులు ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణలో 17కు 17 సీట్లు గెలుస్తామని డంకా బజాయిస్తున్న కాంగ్రెస్ గెలుపు గుర్రాలను రంగంలోకి దించే కసరత్తును చివరి దశకు తీసుకొచ్చింది. చాలా సెగ్మెంట్లలో ఇప్పటికే అభ్యర్థులు షార్ట్ లిస్ట్ అయ్యారు. తెలంగాణలో ఏకాభిప్రాయం ఉన్న సీట్లను ఇవాళ ఏఐసీసీ ప్రకటించనుంది. సిఈసీ సమావేశం నేపథ్యంలో టికెట్ ఆశావాహుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే అంచనాలున్న స్థానాల్లో తమ అభ్యర్థిత్వాలు ఖరారవుతాయో లేదోననే ఆసక్తితో కొందరు నేతలు ఢిల్లీ చేరుకున్నట్లు సమాచారం. మరోవైపు తెలంగాణ నుంచి బరిలోకి దిగాల్సిందిగా రాహుల్ గాంధీని కాంగ్రెస్ నేతలు కోరారు. కేరళలోని వాయనాడులో సిపిఐ ఈసారి కూడా తమ అభ్యర్థిని బరిలోకి దించడంతో తెలంగాణ నుంచి ఆయన్ను బరిలోకి దించడానికి కాంగ్రెస్ నేతలు తమ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో 17 సీట్ల టార్గెట్ను చేరుకోవాలంటే పార్టీకి మరింత జోష్ కావాలి. ఇందుకోసమే రాహుల్ గాంధీని పోటీకి దించేలా లాబింగ్ చేస్తున్నారు.